ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. దయచేసి ఎవరైనా ఇంకా బాబు మినిస్ట్రీస్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మరి మా మినిస్ట్రీకి సహకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you అండి, మీ అందరికీ నా వందనాలు. రాత్రి నేను రాధా మనోహర్ దాస్ గారితో మరి మాట్లాడడం జరిగింది. ఆయన నాకు పదహారు విషయాలు మరి పోస్ట్ చేయడం జరిగింది. నేను అన్నాను వాటిని ఆన్సర్ చేయడం చాలా తేలికే, అందులో కష్టమైన విషయాలు ఏమీ లేవు అని మాట్లాడాను. సో చివరికి ఆయన మరి బాగానే చక్కగా నాతో మాట్లాడడం జరిగింది, సంబోధించడం జరిగింది. అయితే వారు మధ్యలో మాట్లాడుతూ మాట్లాడుతూ గొర్రెలు అంటున్నారు. గొర్రెలు రాధా మనోహర్ దాస్ గారు ఒక్కడే కాదు గొర్రెలు అంటాం, అలాగే కరుణాకర్ సుగుణ అనే ఆయన కూడా మాట్లాడాడు. మాట మాటికి గొర్రెలు గొర్రెలు అంటున్నాడు. అలాగే మూడో వ్యక్తి లలిత్ కుమార్ కూడా మాట మాటికి క్రైస్తవుల్ని గొర్రెలు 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 అని సంబోధిస్తున్నారు. వీళ్ళు ఎప్పుడైనా గొర్రెల యొక్క క్యారెక్టర్ గురించి తెలుసుకున్నారా? వీళ్ళు ఎప్పుడైనా స్టడీ చేశారా? అసలు గొర్రెలకు మేకలకు ఉన్న వ్యత్యాసం కానీ ఆ రెండింటి యొక్క వ్యత్యాసం క్యారెక్టర్స్ గురించి వీళ్ళు ఎప్పుడైనా స్టడీ చేశారా? వీళ్ళ జీవితాల్లో అసలు వీళ్ళ క్వాలిఫికేషన్ ఏంటో నాకైతే తెలియదు, కానీ వీరు మాట్లాడి మనల్ని గొర్రెలను సంబోధించడం చాలా న్యాయమే, చాలా సంతోషమే. మనం తెలియట్లేదు వాళ్ళు సంబోధించే ఆ మనల్ని గొర్రెలు అనడం మరి న్యాయమైన మాటే, మనం భరించవచ్చు, దాని ఇష్టమే మనం ఇష్టపడవచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి స్వయంగా మనల్ని గొర్రెలు అన్నాడు, గొర్రెలు నా స్వరం విను అన్నాడు. ఏంటి ఏంటి ఆయన ఎలా మాట్లాడుతున్నారని మీరు అనుకుంటున్నారా? దయచేసి మరి వేరే అపార్థం చేసుకోకండి, వినండి. మనము బైబిల్లో మరి బాగా చదివితే మనకి అర్థమవుతుంది ప్రతిదీ కూడా. పై పైన చదివితే అర్థం కాదు, కానీ ఆ బైబిల్ని ఎప్పుడు కూడా చాలా డీప్గా డెప్త్గా పరిశీలించి పరిశోధించి చదవాలని మరి బైబిల్ చెప్తూ ఉంది. వీరు మనల్ని అనుకుంటున్నారు, అసహించుకుంటున్నాం అనుకుంటున్నారు, లేదా గొర్రెలతో పోల్చుకుని ఏదో పనికి మాలినటువంటి గొర్రెలు అనుకుంటున్నారు వీళ్ళు. మరి ఎందుకు నాకు అర్థం కావట్లేదు, కానీ గొర్రెల యొక్క క్యారెక్టర్స్ గురించి మనం తెలుసుకుంటే చాలా గొప్పగా ఉంటుందండి. నిజంగా గొర్రెలు ఎంత సాధు స్వభావం గలవి, ఎంత ఓర్పు గలవి, మరి ఎంత నెమ్మది గలవో లేఖనములు బైబిల్లో చక్కటి విషయాలు రాస్తూ ఉన్నాడు. నిజమే, మన క్రైస్తవులు గొర్రెలు కాబట్టే వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించినా, ఊరు మీద పడి బలాదూరుగా తిరిగినా, వాళ్ళ ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో మాట్లాడినా, క్రైస్తవులపై మాట్లాడినా, లేదా యేసుక్రీస్తు గురించి చెడ్డగా మాట్లాడినా మనము ఏమి అనకుండా వారి గురించి ప్రార్థిస్తున్న వాళ్ళకి రక్షణ కలగాలి, వారు కూడా దేవుని యొక్క సువార్త ప్రకటించాలి ఒక దినాన్ని అని మనము వారి గురించి నిరీక్షిస్తున్నాం.
అలాగే ప్రార్థిస్తున్నాం. నిజంగా పది విషయాలు, పది క్యారెక్టర్స్ గురించి మనం తెలుసుకుందాం. గొర్రెలు పది క్యారెక్టర్స్. మీరు చక్కగా వాక్యాలు ఇస్తాను, మీరు మరలా చదువుకోండి. దయచేసి ఈ వీడియో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి తెలుస్తుంది గొర్రెల క్యారెక్టర్ ఎంత గొప్పదో. బహుశా మేక స్వభావం ఏమో, మేక క్యారెక్టర్ గురించి తర్వాత వీడియోలో మాట్లాడతాను. మరి మేకపోతు రా రాధా మనోహర్ దాస్ అంటామేమో, లేదా మేకపోతు కరుణాకర్ సుగుణ, మేకపోతు లలిత్ కుమార్ అని పిలవాలేమో వాళ్ళని. మనం గొర్రెలను పిలుస్తున్నారు కదా, సరే వాళ్ళ మేకలను పిలుచుకుందాం. మేకల క్యారెక్టర్కి గొర్రెల క్యారెక్టర్కి ఎంత వ్యత్యాసం ఉందో ఆ రెండో వీడియోలో మేకల గురించి మాట్లాడుకుందాం. మొదటిగా ఈ పది విషయాల్లో, పది క్యారెక్టర్స్లో మొట్టమొదటిగా మత్తయి సువార్త పదో అధ్యాయం పదహారు వచనంలో అంటాడు యేసుక్రీస్తు సంబోధిస్తున్నటువంటి మాట, గొర్రెలు ప్రశాంతంగా ఉంటాయంట. ఏంటంటే ఎలా ఉంటాయంట? గొర్రెలు ప్రశాంతంగా ఉంటాయంట. అంటే ఒడిదుడుకులు, ఒత్తిడులు, మరి సమస్యలు, ఆ హింసలు వచ్చినప్పుడు కూడా తట్టుకుని ప్రశాంతంగా ఉంటాయంట. అది గొర్రెల క్యారెక్టర్ అండి. చాలా చప్పట్లు కొట్టండి అందరూ, ఎంత సంతోషకరమైన మాట చూడండి. వీళ్ళు ఈ రోజున క్రైస్తవ్యంపై అనేక దాడులు, అనేక మాటలు, అనేక హింసలు, అనేక నిందలు వేస్తున్నప్పుడు కూడా ఓర్పుతో సహనం కలిగి ఉంటున్నారంటే కేవలము మనం మరి మరి మన గొర్రెలు అనగా క్రైస్తవ బిడ్డలు గొర్రెలు కదా, ఎలా ఉన్నారంటే ప్రశాంతంగా ఉన్నారంట. వారి గురించి ప్రార్థన చేస్తున్నారంట. తర్వాత రెండో విషయాన్ని చూస్తే ఆ యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో కూడా అంటాడు, గొర్రెలు విధేయులంట. అంటే విధేయత కలిగి ఉంటాయంట. ఎంత మంచి క్యారెక్టర్స్ అండి ఇవి. విధేయత అండి. ఒకళ్ళు హింసించు, ఒకళ్ళు బాధ పెట్టమంటే విధేయత కలిగి ఉంటాయి. మూడో విషయాన్ని చూస్తే ఆ ఫిలిప్పీకి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో పౌలు గారు రాస్తూ అంటాడు, గొర్రెలు స్నేహపూర్వకంగా ఉంటాయంట, ఫ్రెండ్లీ మేనర్. <laughs> ఎంత గొప్ప విషయం అంటే ఫ్రెండ్లీ నేచర్, ఫ్రెండ్లీ మేనర్. గొర్రెలు స్నేహపూర్వకంగా ఉంటాయంట. మరి వీళ్ళు ఉంటున్నారా మనతో స్నేహపూర్వకంగా? అసలు మనుషులని మనుషులు ప్రేమించుకోలేనటువంటి ఆ దేశంగా మార్చేస్తున్నారండి. ఇలాంటి వాళ్ళు చీడ పురుగులుగా మనం అనుకోవచ్చు. అంటే యూనిటీ అండ్ డైవర్సిటీ అనే మాట ఉంటుంది మన ఇండియాకి. అంటే భిన్నత్వంలో ఏకత్వము. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని పాడు చేస్తున్నారండి. ఎంతకంటే గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు, సంఘ సంస్కర్తలు, దేశాన్ని ఉద్ధరించారు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే మతం పేరుతో విడదీస్తున్నారు, మతం పేరుతో జనాల్ని విడదీస్తున్నారు, డైవర్ట్ చేసేస్తున్నారు, డైవర్ట్ చేసేస్తున్నారు కలవనివ్వకుండా. <laughs> చాలా ఆశ్చర్యంగా ఉంది. సో నాలుగో స్వభావం క్యారెక్టర్ చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది వచనాలు చూస్తే గొర్రెలు నేర్పించదగినవి మరియు శిక్షణ ఇవ్వదగినవి. ఏం చేస్తాయంటే ఇవి గొర్రెలు నేర్పించదగినవి మరియు శిక్షణ ఇవ్వదగినవి.
చూడండి ఎంత మంచి స్వభావం అండి గొర్రెల స్వభావం. నేర్పించదగిన నేర్పిస్తాయి ఇతరులకి, అలాగే శిక్షణ ఇస్తాయి, ట్రైనింగ్ కూడా ఇస్తాయి, నేర్పిస్తాయి, శిక్షణ ఇస్తాయి ఇస్తాయి అని ఈ గొర్రెల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే ఐదో క్యారెక్టర్ చూస్తే యోహాను సువార్త పదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు అంటాడు, తాడు లేకుండా గొర్రెలను నడిపించడం సులభం అంట. అంటే అటుపక్క ఇటుపక్క సరిహద్దులు ఏమి ఉండక్కర్లేదు. ఆ ఒక గొర్రె తిన్న ఒక గొర్రె వెళ్తే ఆ గొర్రె వెనకాల మిగతా అన్ని గొర్రెలు కూడా క్రమశిక్షణతో, డిసిప్లైన్ అంటారు దాన్ని, డిసిప్లైన్ అండి, క్రమశిక్షణతో వెళ్తాయంట. ఆ మరి అటుప్రక్క ఇటుప్రక్క తాడేమి కట్టవసరం లేదు. సో మేకల గురించి మనం మాట్లాడినప్పుడు అవి ఎలా ప్రవర్తిస్తాయి మనం మాట్లాడదాం. ఉదాహరణకి వీళ్ళు ముగ్గురే ఆ మేకలు క్యారెక్టర్, ఇంకెవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా మేకల క్యారెక్టర్కి యాడ్ చేసుకుందాం. వారిని ఉద్దే అనడం కాదు కానీ వారు తెలుసుకోవాలని నేను ఈ మాట అంటున్నాను ప్రియులారా. అంటే ఆరో క్యారెక్టర్ చూస్తే గొర్రెలు ఇంట్లోనే ఉంటాయంట. ఈ మాట యోహాను సువార్త ఒకటో అధ్యాయము పదో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు చూస్తే గొర్రెలు ఎక్కడ ఉంటాయంటే ఇంట్లోనే ఉంటాయంట. వీళ్ళు ఏం చేస్తున్నారు? వీధుల్లో అంట తిరుగుతూ ఆ వీధుల్లో అంట తిరుగుతూ జనాలు పాడు చేస్తూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పిచ్చి బూతులు పిచ్చి మాటలు, అబ్యూసింగ్ అదర్స్. అంటే ఎంత బ్యాడ్ క్యారెక్టర్ని వీళ్ళు డెవలప్ చేసుకున్నారో ఒక్కసారి మనం చూడాలి. ఏడో క్యారెక్టర్ చూస్తే యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ఏడు నుంచి పదకొండు వచనాలు చూస్తే గొర్రెలు విడిపోవడానికి ఇష్టపడవంట. గొర్రెలు విడిపోవడానికి ఇష్టపడవంట, కలిసి ఉంటాయంట అన్ని గుంపుగా చక్కగా. ఈ రోజున క్రైస్తవులంతా కూడా అలాగే కలిసికట్టుగా ఉంటున్నారు. ఈ కలిసికట్టుగా ఉండటం వల్లనే ఇష్టపడట్లేదు ఈ గొర్రెలు కలిసికట్టుగా ఉండటం ఇతరులకు మింగుడు పడట్లేదు, అంటే జీర్ణించుకోలేకపోతారు. మన ఐక్యతను చూసి, క్రైస్తవుల యొక్క అభివృద్ధిని చూసి ఇంక్రీజ్ సంఖ్య పెరుగుతుంది, పర్సంటేజ్ పెరుగుతుంది క్రైస్తవ్యం భారతదేశంలో. అన్ని మతస్థ అన్ని కులస్తుల వారు, అన్ని మతస్థుల వారు మరలా యేసుక్రీస్తు వైపు సత్యం తెలుసుకుని జీవం గల దేవుడని మారిపోతూ ఉంటే వీళ్ళకి మింగుడు పడట్లేదు. కాబట్టి మరి గొర్రెలు విడిపోవడానికి ఇష్టపడవని ఏడో క్యారెక్టర్ చెప్తుంది. ఎనిమిదో క్యారెక్టర్ ఏంటంటే యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు అంటారు, గొర్రెలు వాటి యజమానుల భాష మరియు స్వరాన్ని అర్థం చేసుకుంటాయంట. యజమాని యొక్క గొర్రెలు గొర్రెలు యజమాని యొక్క భాష అలాగే స్వరాన్ని తెలుసుకుంటాయంట. చాలా చూడండి ఎంత ఒబీడియంట్ అండి, మాట వింటాయండి, దేవుని యొక్క మాట వింటాయి అన్నమాట. యజమాని భాష మాటలు తెలుసుకుంటాయి, అలాగే స్వరము వినబడుతుంది అంట. అలాగే స్వరం వింటే వచ్చేస్తాయంట. ఎంత గుడ్ క్యారెక్టర్ అండి, ఎంత క్యారెక్టర్ అంటే ఒబీడియంట్, ఎంత డిసిప్లిన్, ఎంత మరి డెడికేషన్. చూడండి ఇవి క్యారెక్టర్స్, ఎంత మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి గొర్రెలకి. తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచ్చిన తొమ్మిదో క్యారెక్టర్ చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఐదు నుంచి ఎనిమిదో వచనాలు చూస్తే గొర్రెలు కొట్టకుండా ఆ, సరిదిద్దవచ్చు అంట. గొర్రెలను కొట్టకుండా సరిదిద్దవచ్చు అంట. అంటే మాట చెప్తే అవి మాట వింటాయి, వాటిని కొట్టవసరం లేదు. ఆ, మరి ఆ, బర్రెలు కొట్టాలి, మేకలను కొట్టాలి, మరి గాడిదలు కొట్టాలి, ఏ జంతువులైనా కొట్టవచ్చు, కానీ గొర్రెల్ని కొట్టవలసినటువంటి పనే లేదంట. కొట్టకుండానే సరిదిద్దవచ్చు అంట, అట్లా క్రమశిక్షణలో పెట్టవచ్చంట. చూసావా? ఇవంటే ఈ క్యారెక్టర్స్ అన్ని ఎవరికంటే క్రైస్తవులకు చెందినటువంటి, ఎవరైతే who is believing Jesus Christ వారికి సంబంధించినటువంటి ఈ క్యారెక్టర్స్ అండి. గొర్రె క్యారెక్టర్స్ ఎంత గొప్పగా ఉన్నాయో చూసారా? ఆ, ఆఖరుగా పదోది చూస్తే మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వచనాలు, అలాగే యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పన్నెండు వచనాలు చూస్తే గొర్రెలు విశ్వసించవచ్చు అంట, గొర్రెలను విశ్వసించవచ్చు అంట, నమ్మవచ్చు అంట. ఇవి అంటే ఎవరికి హాని చేయవు, ఎవరికి ప్రమాదం తలపెట్టవు, అందరికీ మంచి చేసే స్వభావం వీటికి గొర్రెలకి ఉంది ఇక్కడ అని చెప్తూ ఉన్నాడు. అంటే వాటిని నమ్మవచ్చు, నమ్మి మోసపోవు. ఎందుకంటే ఆ దేవుని తెలియనటువంటి వారు చూస్తే ఈ లోకంలో బలాత్కారం చేత, మోసం చేత నింపబడి ఉంది ప్రపంచం, ఈ లోకం. ఆ మనుషులు పశువులకైనా విలువిస్తున్నారు, కానీ పశువుల కోసం మనుషులు చంపేసే దేశంగా మారిపోయింది మన భారతదేశం. కాబట్టి ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు తెలియని దినాల్లో నీవు క్రైస్తవులు మాత్రం ఖచ్చితంగా నమ్మవచ్చు అని చెప్తుంది ఇక్కడ వాక్యం. గొర్రెలను విశ్వసించవచ్చు అని చెప్తుంది. అంటే ఆ, నమ్మొచ్చు, యా, క్రైస్తవులు మాత్రమే నమ్మొచ్చు. ఆ, దానికి సాదృశ్యం ఏంటంటే అనేక కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఎంతో ప్రేమ కలిగి, విధేయత కలిగి, ఎవరికైనా ఆపద వస్తే వెంటనే స్పందిస్తారు. రోడ్డు మీద ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, లేకపోతే ఎవరికైనా ఏదైనా తెలియని వ్యక్తికి కూడా ప్రమాదం జరిగినా, అవసరం కలిగినా వెంటనే స్పందించి సహాయం చేసుకుంటారు. కాబట్టి ఇంత గొప్ప క్యారెక్టర్ని గొర్రెలకి thank you అండి. రాధా మనోహర్ దాస్ గారికి, కరుణాకర్ సుగుణ గారికి, లలిత్ కుమార్ కూడా చాలా వందనాలు. మరి మీరు కూడా గొర్రెలుగా మారితే మంచిది, లేదంటే మరి మేకలుగా ఉంటారో మీరే తెలుసుకోండి. మరి ఆ, మీకే విజ్- మీ విజ్ఞతకు విడిచిపెడుతున్నాను. మరొక వీడియోలో గొర్రెలు కా- మ- మేకల క్యారెక్టర్, గోట్స్ క్యారెక్టర్ గురించి తెలుసుకుందాం. ఈ క్యారెక్టర్ ఏ వ్యక్తులకు చెందినవో తెలుసుకుందాం. ధన్యవాదాలండి. ఈ వాక్యం మరి విని మీరందరూ బలపడాలని, నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నాను. Thank you అండి. God bless.